తీర్మానం మేరకు రాష్ట్ర పార్టీ యొక్క మల్లన్న గారి ఆదేశాలతో మేరకు ఈరోజు శేర్లింగంపల్లి, రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మీటింగ్ రావడం జరిగింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలంతా ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలు పది జిల్లాలకు పది జిల్లాలకు ఇన్ఛార్జీలు ఉండి ఒక్కొక్క ఏరియాకి తిరిగి అక్కడ మన నాయకత్వాన్ని బలపరచడానికి, అదేవిధంగా పార్టీ కన్వీనర్లను కో కన్వీనర్ ఎంపిక చేయడానికి మీటింగ్ పెట్టాం. వాళ్ళ అభిప్రాయ సేకరణ చేస్తాం. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో జిహెచ్ఎంసీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, రెండు వేల ఇరవై ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా కార్యకర్తలను నాయకులను సన్నద్ధం చేయడానికి మేము పార్టీ నిర్మాణం చేపట్టాం. అందులో భాగంగానే ఈరోజు శేర్లింగంపల్లి జరగడం జరిగింది. అందరి అభిప్రాయం తీసుకున్నాం. రంగారెడ్డి జిల్లా నుంచి కన్వీనర్ కో కన్వీనర్ ఫస్ట్ ఎంపిక చేస్తాం. అందులో శేర్లింగంపల్లిలో నుండి కూడా ఉత్సాహం ఉన్న నాయకులను కూడా ఎంపిక చేయాలని అందరు చెప్పిండ్రు. అది మేము మా పార్టీ అయితే మల్లన్న గారి దృష్టికి తీసుకెళ్ళి మేము దాన్ని తుది రూపం ఇస్తాం.
ఇప్పటివరకు ఎన్ని జిల్లాలో
అన్నీ తిరుగుతూనే ఉన్నాం, మొత్తం జిల్లాలన్నీ తిరుగుతున్నాయి. ఇరవై ఐదో తారీఖు వరకు అన్ని కంప్లీట్ చేయాలని ముప్పై మూడు జిల్లాలే తెలంగాణలో ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి కొత్త జిల్లా కన్వీనర్లను కో కన్వీనర్లను చేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కూడా ఇవ్వాలని నిర్ణయించాం.
బీసీల నుంచి ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు?
బీసీల నుంచి రాజ్యాధికారం రావాలని మార్పు కోరుతున్నాం. రాజ్యాధికారం రావాలనే బీసీలకు రాజ్యాధికారం రావాలి. పేదలు ఎస్టీ ఎస్టీ మైనారిటీలను అదేవిధంగా అగ్రకుల పేదలను కలుపుకొని బీసీల పెద్దన్న పాత్ర ద్వారానే ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం రావాలి, ముఖ్యమంత్రి బీసీ అభ్యర్థి కావాలని మేము పోరాడుతున్నాం. అందుకే మేము పార్టీ పెట్టాం, ఆ క్రమంలో తిరుగుతున్నాం.
నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన అభిప్రాయం.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు కంపల్సరీ కావాల్సిందే. చట్టబద్ధతతోటే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరగాలని మేము కోరుకుంటున్నాం, అదే చేయాలి. కానీ అది చేయకుండా కాలయాపన చేసి చివరికి పార్టీ ద్వారా రిజర్వేషన్లు ఇస్తాం ఎన్నికలు పోతామంటే తప్పది. ప్రజలు క్షమించరు, బీసీలు క్షమించరు. నమస్కారం.
జై
మమ్మల్ని ఫోటోలు పెడుతున్నారు, అందుకని జరిపేస్తున్నాం.
రా కృష్ణ
వాళ్ళందరూ దిగుతారంట, మనం లేడీస్
ఒక ఐదు మంది బయటకు వస్తారు.
కాళ్ళు ఎక్కువ వస్తున్నాయి, చేస్తున్నాయి. చూసినావా?
అరే రామ్ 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 రామన్న రామన్న అరే హలో కడి రామాని బీటే బెటర్ రోడ్డు
రాముడు దగ్గర
మూడు నిమిషాలు వచ్చినాం కదా.
సందీప్ గారు
హీరో
విశాల విశాల అని మన పడచని కాంటాక్ట్ మంచి
మనకు యాక్టివ్ మన టిఆర్పి నుంచి యాక్టివ్.
సీనేడి సీను సరే మన దిగ.
దా నాగే
శ్రీరామ్ నగర్.
దా.
దూరాలు
నువ్వు తీస్తే చాలు.
నేను తీస్తా, నేను తీస్తా,
వీడియో కొట్టు.
ఈ ఫోన్ తనడు కొట్ట మంచిగా. నాగేష్ అన్న ఎక్కడ ఉన్నాడు?
నేను నేను తీస్తా.
ఇక్కడ
దా వెంకటేశ్వర, తీస్తాను.
ఉండని ఉండని.
మహిళలు సపరేట్.
మనం సో మహిళలు మహిళలు పో. తప్పకుండా నరసింహ నరసింహ పంపిస్తున్నావు.
ఇటు ఇటు చూడండి. అమ్మ హలో.
ఆ ఫోన్ ఇంతకుముందు కొత్త ఫోన్ ఎవరు? ఆ ఫోన్ ఏమైంది? అది ఆయన ఆయన అందులో
ఇక్కడ.
అందరు అట్లే ఉన్నారు, మీరు ఒకలే
ఏదో ఫోటో.
మీ చెల్లెళ్ళేమో.
వచ్చింది. మాకు పంపిస్తారా ఫోటోలు?
మరి వీల్ చైర్లో ఫోటో తీసుకోరా ఇంకా కనీసం?
ఏమో మరి ఇస్తారో ఇయ్యరో.
గ్రూప్ వస్తాయిగా ఎవరు.
గ్రూప్ లో ఏమి రావు, ఒకటి రెండు వేస్తారు.